రాఖీ అనేది కేవలం ఒక దారం కాదు, ఇది రక్షణ, ప్రేమ, నమ్మకం అనే భావనతో ఏర్పడిన రక్షణ దారం. హిందూ మతంలో రాఖీ పండుగ గురించి అనేక పురాణ కథలున్నాయి. ఇవి సోదరుడు సోదరి సంబంధానికి మాత్రమే పరిమితం కాకుండా దేవతలు, ఋషులు, రాక్షసులకు సంబంధించిన కథలను కూడా అనుసంధిస్తూ ఉన్నాయి. రాఖీ అర్థాన్ని ఇచ్చే ఆ పౌరాణిక కథలు తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. మహాభారతంలోని ఈ కథలో రాఖీ భావన మనసుని తాకుతుంది. శ్రీకృష్ణుడు సుదర్శన చక్రంతో శిశుపాలుని వధించిన తర్వాత అతని చేతి నుంచి రక్తం కారడం ప్రారంభమైంది. అది చూసిన వెంటనే ద్రౌపది తన చీర అంచును చించి కృష్ణుని వేలుకి కట్టింది. ఆ దారం కేవలం వస్త్రం కాదు, అది ప్రేమ, ఆప్యాయత, రక్షణకి సంబంధించిన వాగ్దానం. ప్రతిగా ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో, నిస్సహాయ సమయంలో కృష్ణుడు ఆ రక్షణ దారాన్ని గౌరవించి ఆమె గౌరవాన్ని కాపాడడం జరిగింది. ఇప్పుడు రాఖీ పండుగ వేడుకలు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా కూడా చాలా సంబరంగా జరుపుకుంటున్నారు మహిళా సోదరిమణులందరూ కూడా. ఇక వాళ్ళ సోదరులకు రాఖీ కట్టి వారికి రక్షణగా ఉండాలని కోరుకోవడం జరుగుతూ ఉంది. ఇక టాలీవుడ్ ఇండస్ట్రీలో సైతం కూడా రక్ష బంధన్ వేడుకలు సంబరాలు అంబరాన్ని అంటుతూ ఉన్నాయి. ఇక అదే కాకుండా ఇటు పొలిటికల్ లీడర్స్ సైతం, అదేవిధంగా మినిస్టర్లు, అదేవిధంగా సీఎంలు, అదేవిధంగా పీఎంలతో సహా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పండుగ వాతావరణంలో భాగం కావడం జరిగింది. అయితే ఈ మేరకు తాజాగా NandamuriBalakrishna గారు సైతం కూడా రక్షాబంధన్ వేడుకలు జరుపుకోవడం జరిగింది. తన సోదరి అయినటువంటి దగ్గుపాటి పురందేశ్వరి గారు స్వయంగా Balakrishna గారి దగ్గరికి వెళ్ళి రాఖీ కట్టడం జరిగింది. రాఖీ కట్టిన వారి యొక్క వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. వారికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. ఇక రక్షణ దారం కట్టిన సమయంలో బాలయ్య చేసిన చేష్టలు, అదేవిధంగా బాలయ్య అల్లరి చేసిన విధానం చూస్తే ఇక చిన్నపిల్లలు సైతం గుర్తుకు వస్తారనే రీతిలో ఉన్నాయి. ఇక పురంధేశ్వరితో పాటు అదేవిధంగా వసుంధరదేవి, అదేవిధంగా Balakrishna గారి మధ్య జరిగిన సంభాషణ, అదేవిధంగా సందడి అంతా ఇంతా కాదని చెప్పాలి. ఇక NandamuriBalakrishna గారు పురంధేశ్వరి గారికి ఒక అద్భుతమైన బహుమతిని కూడా బహూకరించారంటూ సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలు వైరల్ అవుతూ.